Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, జగన్ అన్నయ్య నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని రిక్వెస్ట్ చేయడం లేదు, హెచ్చరిస్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఏపీ జనం వైసీపీని క్రికెట్ టీంకి పరిమితం చేశాక బెంగళూరు వెళ్ళి జగనన్నయ్య టైంపాస్ చేశాడని. ఇక మొన్నే మళ్ళీ ఏపీ వచ్చిన జగనన్నయ్య రావడం రావడంతోనే నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాచర్ల పులి పిన్నెల్ల అంకుల్తో ములాఖత్ చేయాలనుకున్నాడు. ఇక ఈరోజు నెల్లూరు వచ్చి జైల్లో ఉన్న పిన్నెల్లి అంకుల్కి ఓదార్పు యాత్ర చేసి జైలు బయటే ఒక ప్రెస్ మీట్ పెట్టాడు జగనన్నయ్య. అనియాకి స్క్రిప్ట్ రైటర్స్ మారిపోయారు అని ఇట్టే అర్థమైపోతుంది చూసిన ఎవరికైనా. వాయిస్లో బేస్, బాడీ లాంగ్వేజ్, డైలాగులో మాడ్యులేషన్ అన్నీ మారిపోయాయి అన్నయ్యకి. అవన్నీ మారినా మారకున్నా కూడా వైఖరి అనేది ఒకటి ఉంటుంది, అది మాత్రం మారలేదు. అదే ఇప్పుడు పెద్ద ప్రాబ్లం. జగనన్నయ్యలో ఆ వైఖరి ఇప్పట్లో వచ్చేలా కూడా కనిపించట్లేదు అంటున్నారు ట్రేడ్ పండితులు. ఆయనేదో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న సాటి స్వతంత్ర సమరయోధుడిని జైల్లో పరామర్శించడానికి వచ్చినట్టు చెప్పుకొచ్చాడు అన్నయ్య. To be frank, Pinnelli uncle చేసిన నేరమేమి, ఎందులకు జైల్లో ఉన్నాడు అని ఒక్కసారి ఆలోచిస్తే, ప్రజాస్వామ్యం ప్రజలకు ఇచ్చిన ప్రాథమిక హక్కు ఓటు. దాన్ని వినియోగించుకోవడం ప్రతి పౌరుడి హక్కు. ఎక్కడో కొండల్లో ఒక్క ఓటరు ఉన్నా కూడా ఎన్నికల సిబ్బంది అక్కడికి వెళ్ళి ఆ ఓటు వేయించుకొని వస్తారు. కారణం, ఏ కారణం చేత కూడా ఓటు హక్కు ఏ ఒక్కరికి భంగపడకూడదు అని. అది ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. కానీ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి చట్టసభలకి వెళ్ళిన పిన్నెల్లి అంకుల్ ఏం చేశాడంటే, జనం ఓటు వేసే ఓటు మిషన్ని నేలకేసే దబా దబామని కొట్టి ముక్కలు చేశాడు. అది నేరం. అందులకు ఆయనకు జైలు శిక్ష. నిజానికి ఏ పార్టీ అధ్యక్షుడైనా ఇలాంటి పని చేసిన వాళ్ళని ముందు పార్టీ నుంచి బర్తరఫ్ చేసి వాళ్లకు మాకు సంబంధం లేదని ప్రజలకు సంజాయిషి ఇచ్చుకోవాలి. ఇక్కడ జగనన్నయ్య అది చెయ్యకపోగా పిన్నెల్లి అంకుల్ చేసింది పెద్ద నేరమేమీ కాదు అన్నట్టు అన్నయ్య కలరింగ్ ఇవ్వసాగాడు. పైపెచ్చు ఏదో అలా జరిగిపోయింది అంటూ సమాజానికి ఏదో చెప్పబోయాడు కూడా. సీసీటీవీ విజువల్స్ చూసిన ఎవరికైనా పిన్నెల్లి అంకుల్ చేసింది పొరపాటు కాదు, నేరం అని ఇట్టే అర్థమైపోతుంది. కానీ జగనన్నయ్యకే అర్థం కావడం లేదు. కాదు కాదు, అర్థమైనా కూడా వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్ వల్ల అలా యాక్టింగ్ చేసేస్తున్నాడు. జనం ఇలాంటి వైఖరిని అస్సలు క్షమించరు. నేరం చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని సమర్థించడం ఇంకా ఉచ్చం. దాన్ని జనం అస్సలు హర్షించరు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. నిజంగా పిన్నెల్లి అంకుల్ పైన అంత ప్రేమ ఉన్నట్టయితే పార్టీ నుంచి బర్తరఫ్ చేయకపోయినా కూడా కనీసం జైలుకు వచ్చి ఇలా హంగామా చేయకుండా ఉండాల్సింది జగనన్నయ్య.
కానీ అలా కాకుండా ఈవీఎం పగలగొట్టిన పిన్నెల్లి అంకుల్ని జైల్లో పెట్టడం మన వ్యవస్థల తప్పే అన్నట్టు జగనన్నయ్య మాట్లాడడం ఆయన వైఖరిని చెప్పకనే చెబుతోంది అని టోటల్గా ఇదే గనక జగనన్నయ్య నిజమైన స్టాండ్ అయితే ఆయన భావితరాలకు రాంగ్ సిగ్నల్స్ ఇస్తున్నట్టే. పైపెచ్చు ఇలాంటి పనులు చేసే వాళ్ళకే నా పార్టీలో చోటు అని ఇండైరెక్ట్గా చెబుతున్నట్టే. ఇక డెసిషన్ అన్నయ్య చేతుల్లోనే ఉంది అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.